వెంటనే అరెస్టు చేయాలి. బండ్లమూడి మాదిగలపై దాడి చేసిన రెడ్లను వెంటనే ఎత్తివేయాలి. బండ్లమూడి మాదిగలపై అక్రమంగా కేసులు పెట్టిన వారిని వెంటనే ఎత్తివేయాలి. బండ్లమూడి మాదిగలపై అక్రమంగా పెట్టిన కేసులు వెంటనే, బండ్లమూడి మాదిగలపై అక్రమంగా కేసులు పెట్టిన ఎస్ఐ సిఐలను వెంటనే, బండ్లమూడి మాదిగలపై అక్రమ కేసులు పెట్టిన ఎస్ఐ సిఐలను వెంటనే, బండ్లమూడి మాదిగలపై అక్రమ కేసులు పెట్టిన ఎస్ఐ సిఐలను వెంటనే. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఈ నెల 3వ తేదీన ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలం బండ్లమూడి అనేటటువంటి గ్రామంలో రెడ్ల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి సుబ్బారెడ్డి గొర్రెలు కంఠం యేసుదాసు పొలంలో దాదాపుగా 80% మేరకు పశువులు పంట నష్టం చేయడం జరిగింది. మరి పంట నష్టం జరిగినటువంటి వెంటనే కంఠం యేసుదాసు జరిగినటువంటి ఘటన మీద ఎవరైతే సుబ్బారెడ్డి ఉన్నారో సుబ్బారెడ్డి ఇంటి దగ్గరకు వెళ్ళి మీ గొర్రెలు మా పంట పొలంలో పడి దాదాపుగా 80% మేసిని పాడు చేసాయి కాబట్టి దీని మీద వెంటనే మీరు తగినటువంటి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి, లేదంటే గతంలోనే పదే పదే గొర్రెలు మేస్తున్నాయని చెప్పేసి చెప్పినప్పుడు కూడా మరలా మీ గొర్రెలు వచ్చి మా పంట పొలంలో మేసాయని చెప్పేసి అడిగినందుకు అక్కడ ఉండబడినటువంటి ఎవరైతే సుబ్బారెడ్డి తమ్ముడు వనిపింటి శ్రీనివాసరెడ్డి ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. మరి శ్రీనివాసరెడ్డి కంఠం యేసుదాసును మీ పొలాల్లో మా గొర్రెలు మేస్తే ఏం చేస్తారా మీరు, ఇంటికి వచ్చి అడిగే స్థాయికి మీరు ఎదిగారని చెప్పేసి కంఠం ఎవరైతే వనిపింటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడో శ్రీనివాసరెడ్డి యేసుదాసు మీద వెంటనే ఘర్షణకు దిగటం జరిగింది. మరి ఘర్షణ దిగినటువంటి సందర్భంలో ఎవరైతే పంట నష్టపోయినటువంటి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి యేసుదాసు వెంటనే సంబంధిత సిఐ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పంట పొలంలో సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి గొర్రెలు మేసి పంటాన్ని దాదాపుగా 80% నష్టం చేసిందని చెప్పేసి వాళ్ళు అక్కడ కంప్లైంట్ పెట్టడం జరిగింది. మరి యేసుదాసు యొక్క కంప్లైంట్ మేరకు అక్కడ ఉండబడినటువంటి సంబంధిత సీఎంకుర్తి సిఐ గారు వెంటనే ఒక కానిస్టేబుల్ ఇచ్చి విచారించమని చెప్పేసి ఆ పొలం దగ్గరకు పంపడం జరిగింది. మరి కానిస్టేబుల్ వచ్చారు, మరి కానిస్టేబుల్ విచారించారు. మరి కానిస్టేబుల్ విచారించి మరి సిఐ గారికి 80% మేర పంట పొలాన్ని నష్టం చేసిన విషయం వాస్తవేనని చెప్పేసి సిఐ గారికి మరలా రిపోర్ట్ను కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈ సందర్భంలో మరి పంట పొలం నుండి వస్తున్నటువంటి కంఠం యేసుదాసుతో పాటుగా మరి కొంతమంది మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు సిఐ గారిని కలవడానికి వెళ్తున్నటువంటి సందర్భంలో ఊరు నడిబొడ్డున అందరూ కూడా చూస్తుండబడినటువంటి సందర్భంలో విచక్షణ రహితంగా మారణాయుధాలతోటి, గొడ్డలతోటి, ఇనుప రాటులతోటి, సరుగుడు కర్రలతోటి విచక్షణ రహితంగా కంఠం యేసుదాసు మీద అలాగే వారి యొక్క సోదరుడి మీద విచక్షణ రహితంగా దాడి చేయటం జరిగింది. ఈ దాడిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఇది ఉద్దేశపూర్వకంగా జరిగినటువంటి దాడిగా మేము భావిస్తున్నాం. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగినటువంటి దాడిగా మాత్రమే మేము భావిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ పరిస్థితుల్లో అక్కడ ఉండబడినటువంటి వైసీపీలో ఉండబడినటువంటి రెడ్లు, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉండబడినటువంటి శ్రీనివాసరెడ్డి నాయకత్వం, అలాగే వైసీపీకి సంబంధించి అక్కడ ఉండబడినటువంటి బాల ఓబుల్ రెడ్డి, ఆయన వైఎస్ఆర్సీపీలో ఆయన వైస్ సర్పంచ్గా వాళ్ళ భార్య పనిచేస్తూ ఉన్నారు. ఆయన వైఎస్ఆర్సీపీలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు బండ్లమూడి అనేటువంటి గ్రామంలో ఒకరు తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహిస్తే, మరొకరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తే, మరి మాదిగల మీద దాడి చేసే విషయంలో మాత్రం ఈ రెండు పార్టీలు ఏకపక్షంగా ఒకటై మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు మనల్ని వచ్చి ప్రశ్నించేటటువంటి ఆ ధైర్యం వాళ్ళకి ఎక్కడొచ్చిందని చెప్పేసి ఒక అక్కస్తోటి, తక్కువ భావంతో, తక్కువ కులం వాడు మన మీద వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతా ఉంటే మనం చూస్తూ ఉండాలా అనేటటువంటి తక్కువ భావంతో మాత్రమే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారనే నెపంతో, అలాగే వారి ఇంటికి వచ్చి మా పంట పొలాన్ని మీ గొర్రెలు నాశనం చేసి అని చెప్పేసి అడిగినందుకు వాళ్ళు అవమానంగా ఫీల్ అయ్యారు. అంటే పంట నష్టపోయినటువంటి రైతు మాకు నష్టం జరిగిందని చెప్పేసి అడిగితే వాళ్ళు అవమానంగా ఫీల్ అయ్యి, కేసు పెట్టినందుకు అవమానంగా ఫీల్ అయ్యి ఈ రోజు మాదిగల మీద తక్కువ కులం వాళ్ళనేటువంటి భావంతో ఒక అక్కస్తోటి మీరేం చేస్తారు అనేటటువంటి ఒక ఆలోచనతోటి ఈరోజు మాదిగపల్లి మీద ఉండబడినటువంటి ఎవరైతే కంఠం చేస్తున్నారో వారి కుటుంబంలో ఉండబడినటువంటి వాళ్ళందరూ కూడా దాదాపుగా నలుగురు ఐదుగురు విచక్షణ రహితంగా కొట్టారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఉండబడినటువంటి బాధితుడు చేయి తెగిపోయి ఇక్కడ ఉండబడినటువంటి బాధితుడిని మారణాయుధంతో ఇనుప రాడుతోటి విచక్షణ రహితంగా కొట్టడం చేత చెయ్యి కూడా విరిగి దాదాపుగా వారం 10 రోజులు ఇదే ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో చికిత్స తీసుకున్న విషయం మీకు అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అంటే ఒక మనిషి చెయ్యి విరిగేదాకా కొట్టారంటే ప్రాణం తీయాలనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా మాత్రమే వాళ్ళు దాడి చేసినట్లు మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని చెప్పేసి మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అలాగే దళిత మహిళ, మరి అలాగే అక్కడ తన భర్తని, తన తమ్ముణ్ణి విచక్షణ రహితంగా అక్కడ ఉండబడినటువంటి వనిపింటి శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీ, అలాగే గోపిరెడ్డి ఓబుల్ రెడ్డి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైస్ సర్పంచ్, వాళ్ళిద్దరిని కూడా నిలువరిస్తా ఉంటే ఇక్కడ ఉండబడినటువంటి మహిళను కూడా కనీసం మహిళ అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా, మన ఇంట్లో కూడా మనకి తల్లులు ఉంటారు, మన ఇంట్లో కూడా మనకి భార్యలు ఉంటారు, మనకి అక్క చెల్లెలు ఉంటారు, మన కూతుర్లు ఉంటారు. మరి మహిళల పట్ల అందరూ కూడా సానుభూతి చూపిస్తారు. మరి ఇక్కడ ఉండబడినటువంటి ఈ బండ్లమూడిలో ఉండబడినటువంటి మరి వైసీపీ రెడ్లకు, టీడీపీ రెడ్లకు ఈ రకంగా విచక్షణ రహితంగా ఒక మహిళను ఈ రకంగా కొట్టి ఈ రోజు పడేశారంటే వాళ్ళు ఎంత కండ కావరంతో వ్యవహరించారో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. మేము ప్రధానంగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అక్కడ ఉండబడినటువంటి పోలీసు వారు, మరి పోలీసు వారి సమక్షంలోనే అక్కడ ఉండబడినటువంటి మాదిగల మీద అక్కడ ఓబుల్ రెడ్డి కావచ్చు, అలాగే శ్రీనివాస్ రెడ్డి కావచ్చు దాడి చేశారంటే దానికి కారణం మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అంటే పోలీసులే లేకపోతే, అక్కడ ఉండబడినటువంటి కానిస్టేబుల్ గారే లేకపోతే తప్పనిసరిగా వాళ్ళని చంపి ఉండేవాళ్ళు.
ఆ కొట్టే సందర్భంలో ఒక మాట అన్నారు, మేము మరొక కారంచేడుని చేస్తాం, మాదిగలారా మరొక కారంచేడుని చేస్తాం, మరొక చుండూరుని చేస్తామని చెప్పేసి ఆ కొట్టే సందర్భంలో కూడా వాళ్ళు స్పష్టంగా వాళ్ళు మాట్లాడటం కూడా జరిగింది. అంటే పోలీసుల యొక్క సమక్షంలోనే ఈ రకంగా వాళ్ళు కొట్టి పడేశారంటే మరి పోలీసులే లేకపోతే నిజంగా అక్కడ ఉండబడినటువంటి బాధితుల్ని చంపివేసుకుండే వాళ్ళు. మరి ఇందుకు గాను మేము ప్రధానంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మేము ప్రధానంగా మా అధినాయకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు దాడి 3వ తారీఖు జరిగితే దాడి జరిగినటువంటి మరుక్షణమే ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో క్షతగాత్రులతో ఉండబడినటువంటి బాధితులను మందకృష్ణ మాదిగ గారు పరామర్శించడం జరిగింది. ఆనాడు మందకృష్ణ మాదిగ గారు పరామర్శించి ప్రధానంగా నేరం చేసినటువంటి, దాడి చేసినటువంటి ఎవరైతే వనిపింటి శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు, అలాగే గోపిరెడ్డి బాల ఓబుల్ రెడ్డిగా చెప్పబడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చెప్పబడుతున్నటువంటి వైఎస్ సర్పంచ్ బాల ఓబుల్ రెడ్డి ఉన్నారు. వీళ్ళ మీద హత్యాయత్నం నేరం కింద వెంటనే 307 బనాయించాలని చెప్పేసి వెంటనే 307 పెట్టాలని చెప్పేసి ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. అలాగే నిందితులను వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద వెంటనే తక్షణమే అరెస్టు చేయాలని చెప్పేసి కేసు నమోదు చేయాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. మరి అలాగే బాధితుల మీద పెట్టినటువంటి కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఆ రోజు మందకృష్ణ మాదిగ గారు స్పష్టంగా డిమాండ్ చేయడం కూడా జరిగింది. మరి నేటికి దాదాపుగా దాడి జరిగి 19 రోజులు, ఈ రోజుకి దాడి జరిగి ఈ రోజుకి 19 రోజులు అయినప్పుడు కూడా జిల్లా ఎస్పీ స్పందించలేదు. అలాగే సంబంధిత కలెక్టర్ గారు ఇప్పటి వరకు కూడా కనీసం ఆ గ్రామాన్ని విజిట్ చేయలేదు. మరి అలాగే ఈ జిల్లాలో ఉండబడినటువంటి ఎవరైతే ఈ జిల్లాలో ఉండబడినటువంటి మంత్రిగా ఉండబడినటువంటి డోల బాల వీరాంజనేయులు గారు కనీసం ఇప్పటి వరకు కూడా ఆ గ్రామాన్ని సందర్శించలేదు. మరి అలాగే సంతనూతలపాడు గ్రామంలో మరి అక్కడ శాసనసభ్యులుగా ఉండబడిన వ్యక్తి దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి విజయ్ కుమార్ అనే వ్యక్తి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి శాసనసభ్యులు ఉన్నప్పుడు కూడా కనీసం ఇప్పటి వరకు కూడా ఆ గ్రామాన్ని సందర్శించలేదు. దానికి కారణం అక్కడ టీడీపీలో ఉండబడినటువంటి రెడ్లు మాదిగల మీద దాడి చేశారు, అలాగే వైసీపీలో ఉండబడినటువంటి రెడ్లు మాదిగల మీద దాడి చేశారు. కాబట్టి చేసింది రెడ్లు కాబట్టి మాకు రెడ్లు మాత్రమే కావాలి కానీ మాదిగల మీద దాడి చేస్తే నాకు సంబంధం ఏంటని చెప్పేసి ఈ రోజు విజయ్ కుమార్ స్థానిక శాసనసభ్యులు కూడా ఇప్పటి వరకు కూడా కనీసం బాధితులను పరామర్శించలేదు.
ఈరోజు మరి కె జవహర్ గారు ఈరోజు ఎస్సీ కమిషన్ చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. మరి ఈ రాష్ట్రంలో దాడులు జరుగుతూ ఉంటే, ఈ రాష్ట్రంలో మాదిగల మీద దాడులు చేస్తూ ఉంటే మరి ఎస్సీ కమిషన్ చైర్మన్ మరి చూస్తూ మౌనంగా ఉండటాన్ని కూడా తీవ్రంగా మేము ఖండిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అందుకనే 24 గంటల సమయం ఇస్తున్నాం. 24 గంటల్లోపు వెంటనే రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ అయినటువంటి ఎవరైతే కె జవహర్ గారు ఉన్నారో జవహర్ గారు వెంటనే మాదిగపల్లిలో బండ్లమూడి గ్రామాన్ని సందర్శించి న్యాయ విచారణ చేసి నిందితుల మీద వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని నమోదు చేయడంతో పాటుగా హత్యా నేరం కింద 307 కూడా వెంటనే బనాయించి నిందితులను శిక్షించకపోతే భవిష్యత్తులో తప్పనిసరిగా మేము ఉద్యమ కార్యాచరణకు మేము పిలుపునివ్వబోతున్నాం. జవహర్ గారు 24 గంటల్లోపు గాని బండ్లమూడి గ్రామాన్ని గాని సందర్శించకపోతే వెంటనే మరొక 24 గంటలు తిరగ తలకే ఎవరైతే దీనికి ప్రధానంగా దోషులకు అండగా ఉండబడినటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అక్కడ ఉండబడినటువంటి టీడీపీ వైసీపీకి అక్కడ దాడి చేసినటువంటి రెడ్లకు అండగా ఉండబడినటువంటి శాసనసభ్యులు విజయ్ కుమార్ గారి యొక్క ఇంటిని తప్పనిసరిగా ఈ నెల 24వ తారీఖున MRPS ఆధ్వర్యంలో ముట్టడిస్తామని చెప్పేసి మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి 24వ తారీఖు లోపు మేము ఎస్సీ కమిషన్ చైర్మన్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు వెంటనే బండ్లమూడి గ్రామం రావాలి, వెంటనే ఆ గ్రామాన్ని సందర్శించాలి, దోషులు వెంటనే అరెస్ట్ చేసే విధంగా ఆయన వెంటనే డైరెక్షన్స్ ఇవ్వాలి. అలా జరగని పక్షంలో మరొక 24 గంటల్లోనే వెంటనే శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు, సంతనూతలపాడు శాసనసభ్యులైనటువంటి విజయ్ కుమార్ గారి యొక్క ఇంటిని మేము ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి శాసనసభ్యుల గారి యొక్క ఇంటిని ముట్టడించిన తర్వాత కూడా అక్కడ ఉండబడేటువంటి ఎమ్మెల్యే గారు కానీ స్పందించకపోతే, నిందితులను అరెస్ట్ చేసే విషయంలో ఆయన గాని చొరవ చూపకపోతే, ఆయన గాని బాధితుల పక్షాన అండగా నిలబడకపోతే, ఇదే 26వ తారీఖున ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉండబడినటువంటి ప్రజలందరికీ సమానత్వం కోసం రచించినటువంటి భారత రాజ్యాంగం ఉందో, ఆ భారత రాజ్యాంగ దినోత్సవం నవంబర్ 26వ తారీఖున తాడో పేడో తెచ్చుకునే దానికోసం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో బండ్లమూడి గ్రామంలో ఉండబడినటువంటి మాదిగలకు న్యాయం జరగడం కోసం తాడో పేడో తెలుసుకునే దానికోసం నవంబర్ 26వ తారీఖున భారత రాజ్యాంగం దినోత్సవం రోజున మేము ఈ ఒంగోలు గడ్డ మీద బాధితులకు న్యాయం జరిగేంత వరకు మేము ఒక మహాధర్నాకు కలెక్టరేట్ ముట్టడికి లేదా ఎస్పీ ఇల్లు ముట్టడికి పిలుపునిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే 26వ తారీఖు కల్లా బాధితులను కానీ నిందితులను కానీ అరెస్ట్ చేయకపోతే, బాధితుల మీద పెట్టినటువంటి కేసులను వెంటనే ఉపసంహరించుకోకపోతే వెంటనే భారత రాజ్యాంగ దినోత్సవం రోజు నవంబర్ 26వ తారీఖున కలెక్టరేట్ ముట్టడి, ఎస్పీ ఆఫీస్ ముట్టడి కూడా వెనుకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ, వెంటనే ఎవరైతే దాడి చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో దాడి చేసినటువంటి వ్యక్తుల మీద తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలకు సంబంధించి మేము ప్రధానంగా MRPS తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా బండ్లమూడి మాదిగల మీద మారణాయుధాలతో దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంతో పాటుగా హత్యాయత్నం సెక్షన్ నమోదు చేయాలి. బిఎన్ఎస్ 109 ప్రకారం వెంటనే హత్యాయత్నం సెక్షన్ నమోదు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే దాడికి గురైన కంట్ల ఎలిసమ్మను కింద పడేసి కర్రలతో బాదిన సదరు నిందితులపై మహిళా అత్యాచార సెక్షన్ వెంటనే నమోదు చేయాలని చెప్పేసి మరొక డిమాండ్ను మేము చేయదలుచుకున్నాం. అట్లాగే దాడికి గురైన కంట్ల యేసుదాసు, కంట్ల రామయ్య, కంట్ల యోసేపు, కంట్ల ఎలిసమ్మ మొదలగు వారిపై నమోదు చేసినటువంటి అక్రమ కౌంటర్ కేసును వెంటనే తీసివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే నవంబర్ 3వ తేదీన పశువుల పంటను నాశనం చేశాయని పోలీస్ స్టేషన్ ఇచ్చిన ఫిర్యాదును ఎఫ్ఐఆర్ గా వెంటనే నమోదు చేయాలని చెప్పేసి మేము పోలీసు పెద్దలను మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మాదిగలపై మారణాయుధాలతో రక్త గాయాలు చేసిన అగ్ర కులాలకు కొమ్ము కాసి లంచాలకు పాల్పడి దాడి తీవ్రతను తారుమారు చేసి అక్రమ కేసును బనాయించినటువంటి సదరు చీమకుర్తికి సంబంధించినటువంటి సిఐ గారిని సస్పెండ్ చేసి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద నమోదు చేసి చట్టపరమైన చర్యలు వెంటనే తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. బాధితులైనటువంటి మాదిగలకు భవిష్యత్తులో ఎలాంటి హాని జరగకుండా వారికి పోలీసు రక్షణ కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లన్నీ కూడా ఈ నెల 25వ తారీఖు లోపు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి హోంమంత్రి గారు కావచ్చు, అలాగే ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు కావచ్చు, అలాగే ఈ జిల్లాలో ఉండబడినటువంటి ఎస్పీ గారు కావచ్చు, ఈ జిల్లాలో ఉండబడినటువంటి కలెక్టర్ గారు కావచ్చు, అలాగే సంతనూతలపాడులో ఉండబడినటువంటి శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు కావచ్చు, ఈ నెల 25వ తారీఖు లోపు మీరు కానీ దోషులు కానీ వెంటనే మీరు కానీ శిక్షించకపోతే 26వ తారీఖున MRPS ఆధ్వర్యంలో ఖచ్చితంగా చలో ఎస్పీ ఆఫీసు, చలో కలెక్టరేట్ కు పిలుపునిస్తున్నట్లు విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.